అపోస్తులుల కార్యములో ఏడవ అధ్యాయము ప్రధాన యాజకుడు ఈ మాటలు నిజమేనా అని అడిగిను అందుకు స్టెఫను చెప్పినదేమనగా సహోదరులారా తండ్రులారా వినుడి మన పితరుడైన అబ్రహాము హారానులో కాపురముండకు మునుపు మిసపతోమియలో ఉన్నప్పుడు మహిమగల దేవుడు అతనికి ప్రత్యక్షమై నీవు నీ దేశమును నీ స్వజనమునూ విడిచి బయలుదేరి నేను నీకు చూపింపపోవు దేశమునకు రమ్మని అతనితో చెప్పెను అప్పుడతడు కల్దీయుల దేశమును విడిచిపోయి హారానులో కాపురముండెను అతని తండ్రి చనిపోయిన తరువాత అక్కడ నుండి మీరిప్పుడు కాపురమున్న ఈ దేశమందు నివసించుటకై దేవుడతని తీసుకుని వచ్చెను ఆయన ఇందులో అతనికి పాదుము పట్టునంత భూమినైనను స్వాస్థ్యముగా ఇయ్యక అతనికి కుమారుడు లేనప్పుడు అతనికిని అతని తరువాత అతని సంతానమునకును దీనిని స్వాధీనపరతునని అతనికి వాగ్దానము చేసెను అయితే దేవుడు అతని సంతానము అన్యదేశమందు పరవాసులగుదరనియూ ఆ దేశస్థులు నన్నూరు సంవత్సరముల మట్టుకు వారిని దాస్యమునకు లోపరచుకొని బాధపెట్టుదురనియూ చెప్పెను మరియు దేవుడు ఏ జనమునకు వారు దాసులయ్యుందురో ఆ జనమును నేను విమర్శ చేయుదుననియూ ఆ తరువాత వారు వచ్చి ఈ చోట నన్ను సేవిందురనియూ చెప్పెను మరియు ఆయన సున్నతి విషయమైన నిబంధన అతడు ఇస్సాకును ఆ నిబంధన చొప్పున ఎనిమిదవ దినమందు అతనికి సున్నతి చేసెను ఇస్సాకు యాకోబును యాకోబు పన్నిద్దరు గోత్రకర్తలను కని వారికి సున్నతి చేసిరి ఆ గోత్రకర్తలు మత్సరపడి యోసేపును ఐగుప్తులోనికి పోవుటకు అమ్మివేసిరి కాని దేవుడు అతనికి తోడయ్యుండి అతని శ్రమలన్నిటిలో నుండి తప్పించి దయను నానమును ఐగుప్తు రాజైన ఫరో ఎదుట అతనికి అనుగ్రహించినందున ఫరో ఐగుప్తునకును తన ఇంటికంతటికిని అతనిని అధిపతిగా నియమించెను తరువాత ఐగుప్తు దేశం అంతటికిని కానాను దేశం కరువును బహుశ్రమయూ వచ్చెను గనుక మన పితరులకు ఆహారము లేకపోయెను ఐగుప్తులో ధాన్యము కలదని యాకోబు విని మన పితరులను అక్కడికి మొదటిసారి పంపెను వారు రెండవసారి వచ్చినప్పుడు యోసేపు తన అన్నదమ్ములకు తన్ను తెలియజేసుకొనెను అప్పుడు యోసేపు యొక్క వంశము వరోకు తెలియవచ్చెను యోసేపు తన తండ్రి అయిన యాకోబును తన స్వజనులందరినీ పిలువనంపెను వారు యాబు ఐగుప్తునకు వెళ్ళెను అక్కడ అతడును మన పితరులను చనిపోయి అక్కడ నుండి శకెమునకు తేపడి శకెములోని హమోరు కుమారుల యొద్ద అబ్రహాము వెలయిచ్చి సమాధిలో ఉంచబడిరి అయితే దేవుడు అబ్రహామునకు అనుగ్రహించిన కాలము సమీపించిన కొలది ప్రజలు ఐగుప్తులో విస్తారముగా వృద్ధి పొందిరి తుదకు యోసేపును ఎరుగని వేరుక రాజు ఐగుప్తును ఏలనారంభించెను ఇతడు తన వంశస్థుల ఎడల కపటముగా ప్రవర్తించి తమ శిశువులు బ్రతకకుండా వారిని బయట పారవేయవలెనని మన పితరులను బాధపెట్టెను ఆ కాలమందు మోషే పుట్టెను అతడు దివ్య సుందరుడై తన తండ్రి ఇంట మూడు నెలలు పెంచబడిను తరువాత అతడు బయట పారవేయబడినప్పుడు పరో కుమార్తె అతనిని తీసుకొని తన కుమారునిగా పెంచుకొనెను మోషే ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించి మాటలయందునూ కార్యములయందునూ ప్రవీణుడయ్యుండెను అతనికి నలువది ఏండ్లు నిండవచ్చినప్పుడు ఇస్రాయిలీయులైన తన సహోదరులను చూడవలెనన్న బుద్ధి పుట్టెను అప్పుడు వారిలో ఒకడు అన్యాయమును అనుభవించుట అతడు చూచి వాని రక్షించి బాధపడిన వాని పక్షమున ఐగుప్తూయిను చంపి ప్రతీకారం చేసెను తన ద్వారా తన సహోదరులకు దేవుడు రక్షణ దయచేయుచున్న సంగతి వారు గ్రహింతురని అతడు తలంచెను కాని వారు గ్రహింపరైరి మరునాడు ఇద్దరు పోట్లాడుచుండగా అతడు వారిని చూచి అయ్యలారా మీరు సహోదరులు మీరెందుకు ఒకరినొకడు అన్యాయం చేసుకునిచున్నారని చెప్పి వారిని సమాధానపరచచూచెను అయినను తన పొరుగువానికి అన్యాయము చేసినవాడు మా మీద అధికారినిగాను తీర్పరినిగాను నిన్ను నియమించినవాడెవడు నీవు నిన్న ఐగుప్తియుని చంపినట్టు చంపదలిచి ఉన్నావా అని అతనిని త్రోసివేశెను మూషే ఆ మాట విని పారిపోయి మిథ్యానుదేశములో పరదేశీయుడయ్యుండి అక్కడ ఇద్దరు కుమారులను కనెను నలవది ఏండ్లైన పిమ్మట సీనాయి పర్వతారణ్యమందు ఒక పొదలోని అగ్నిజ్వాలలలో ఒక దేవదూత అతని కగపడిను మోషే చూచి ఆ దర్శనమునకు ఆశ్చర్యపడి దాన్ని నిదానించి చూచుటకు దగ్గరకు రాగా నేను నీ పితరుల దేవుడను అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుడను అని ప్రభువాక్కు వినబడిను గనుక మోషే వణికి నిదానించి చూచుటకు తెగింపలేదు అందుకు ప్రభువు నీ చెప్పులు విడువు నీవు నిలిచియున్న చోటు పరిశుద్ధ భూమి ఐగుప్తులోనున్న నా ప్రజల దురవస్థను నేను నిదానించి చూచితిని వారి మూలుకు వింటిని వారిని విడిపించుటకు దిగివచ్చియున్నాను రమ్ము నేనిప్పుడు నిన్ను ఐగుప్తునకు పంపుదనని అతనితో చెప్పెను అధికారినిగాను తీర్పరినిగాను నిన్ను నియమించిన వాడెవడని వారు నిరాకరించిన ఈ మోషేను అతనికి పొదలో కనబడిన దేవదూత ద్వారా దేవుడు అధికారినిగాను విమోచకునిగాను నియమించి పంపెను ఇతడు ఐగుప్తులోను ఎర్ర సముద్రములోనూ నలవది ఏండ్లు అరణ్యములోనూ మహత్కార్యములను క్రియలను చేసి వారిని తోడ్కొని వచ్చెను నా వంటి యొక్క ప్రవక్తను దేవుడు మీ సహోదరులలో మీకు పుట్టించును అని ఇస్రాయేలీయులతో చెప్పిన మోషే ఇతడి సీనాయి పర్వతము మీద తనతో మాటలాడిన దేవదూతతోనూ మన పితరులతోనూ అరణ్యములోని సంగమందు ఉండి మనకిచ్చటకు జీవవాక్యములను తీసుకొనిన వాడితడి ఇతనికి మన పితరులు లోబడనొల్లక ఇతనిని త్రోసివేసి తమ హృదయములలో ఐగుప్తునకు పోగోరినవారై మాకు ముందు నడుచున్నట్టి దేవతలను మాకు చేయుము ఐగుప్త దేశములో నుండి మనలను తోడుకుని వచ్చిన ఈ మోషే ఏమాయనో మాకు తెలియదని అహరోనుతో అనిరి ఆ దినములలో వారొక దూడను చేసుకొని ఆ విగ్రహమునకు నర్పించి తమ చేతులతో నిర్మించిన వాటి అందు ఉల్లసించిరి అందుకు దేవుడు వారికి విముఖుడై ఆకాశ సైన్యమును సేవించుటకు వారిని విడిచిపెట్టెను ఇందుకు ప్రమాణముగా ప్రవక్తల గ్రంథమందు ఈలాగు ఉన్నది ఇస్రాయిలు ఇంటివారలారా మీరు అరణ్యములో నలువది ఏండ్లు బలిపశువులను అర్పణములను నాకు అర్పించితిరా మీరు పూజించుటకు చేసుకొనిన ప్రతిమలైన మొలోకు గుడారమును రొంఫాయను దేవత యొక్క నక్షత్రమును మోసుకుని పోతిరి గనుక బబులోను ఆవలికి మిమ్మును కొనిపోయెదను అతడు చూచిన మాదిరి చొప్పున దాన్ని చేయవలెనని మోషేతో చెప్పినవాడు ఆజ్ఞాపించిన ప్రకారము సాక్షపు గుడారము అరణ్యములో మన పితరుల యొద్ద ఉండిను మన పితరులు తమ పెద్దల చేత దానిని తీసుకొనినవారై దేవుడు తమ ఎదుట నుండి వెళ్ళగొట్టిన జనములను వారు స్వాధీనపరచుకునినప్పుడు యహోషువతో కూడా ఈ దేశములోనికి దానిని తీసుకొని వచ్చిరి అది దావీది దినముల వరకు ఉండిను అతడు దేవుని దయ పొంది యాకోబు యొక్క దేవుని నివాస స్థలము కట్టగోరేను అయితే సలోమోను ఆయన కొరకు మందిరము కట్టించెను అయినను ఆకాశము నా సింహాసనము భూమి నా పాదపీఠము మీరు నా కొరకు ఏలాటి మందిరము కట్టుదురు నా విశ్రాంతి స్థలమేది ఇవన్నీయు నా హస్తకృతములు కావా అని ప్రభువు చెప్పుచున్నాడు అని ప్రవక్త పలికిన ప్రకారము సర్వోన్నతుడు హస్తకృతాలయములలో నివసింపడు ముష్కరులారా హృదయములను చెవులను దేవుని వాక్యమునకు వారలారా మీ వలె మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు మీ పితరులు ప్రవక్తలలో ఎవనిని హింసింపకయుండిరి ఆ నీతిమంతుని గూర్చి ముందు వారిని చంపిరి ఆయనను మీరు ఇప్పుడు అప్పగించి హత్య చేసిన వారైతిరి దేవదూతుల ద్వారా నియమింపబడిన ధర్మశాస్త్రమును మీరు పొందితిరి కాని దానిని గైకొనలేదని చెప్పెను వారి మాటలు విని కోపముతో మండిపడి అతనిని చూచి పండ్లు కొరికిరి అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనినవాడై ఆకాశమువైపురి చూచి దేవుని మహిమను యేసు దేవుని నిలిచి నిలిచియుడుటను చూచి ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని నిలిచి ఉండుటయు చూచుచున్నానని చెప్పెను అప్పుడు వారు పెద్ద కేకలు వేసి చెవులు మూసుకొని ఏకముగా అతని మీద పడి పట్టణపు వెలుపలికి అతనిని వెళ్లగొట్టి రాళ్లు రువ్వి చంపిరి సాక్షులు సౌలు అను ఒక యవనున్ని పాదముల యొక్క తమ వస్త్రములు పెట్టిరి ప్రభువును గుర్చి మొరపెట్టుచు ఏసు ప్రభువా నా ఆత్మను చేర్చుకొనుమని స్తెఫెను పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి అతడు మోకాళ్ళూని ప్రభువా వారి మీద ఈ పాపము మోపొకమని గొప్ప శబ్దముతో పలికెను ఈ మాట పలికి నిద్రించెను సౌలు అతని చావునకు సమ్మతించెను ఇంతటితో ఏడవ అధ్యాయము mungkin pun.